హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇది ఇంకో వీడియో ఉంది కానీ దాన్ని పెట్టక ముందర దీన్ని పెట్టాలనిపించింది. చూడండి, దీనికి మనమైతే పాపము మనమే దీన్ని వాళ్ళతో సాక్కోమని వదిలింది. అయ్ కానీ ఇప్పుడు ఏమైందంటే మనం దీ ఇది పరిగెత్తి పరిగెత్తి వస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి కోపం వస్తుంది కదా, అందువల్ల ఇది మేమే కొంచెము మాకే కొంచెం బేజారవుతుంది దీన్ని పిల్లల అంటే. కానీ ఇది నన్ను బయట చూసిన తక్షణమే వస్తుంది ఫ్రెండ్స్ పరిగెత్తి ఏమన్నా వేస్తారని. చూడండి, కారులో మేము బయట వెళ్ళొచ్చాము, ఇప్పుడే వచ్చాము. వచ్చిన తక్షణం ఇది పరిగెత్తి వచ్చింది. అందుకే దీనికోసం రస్క్ తెచ్చాను. పాపం ఏం వేసినా తింటుంది ఫ్రెండ్స్ ఇది నిజంగా. మన లక్కీను అంతే, మన లక్కీకిను అంతే, ఏం వేసినానో తింటుంది. ఇప్పుడు దీన్ని నేను అలాగే పెంచుతున్నాం ఫ్రెండ్స్. కానీ ఏమంటే ఇప్పుడు ఇది రెండుసేపు ఉంటే చాలు వాళ్ళు వచ్చేసి పిలుస్తారు దీన్ని. ఇది అట్లా పోతుంది, ఇట్లా పరిగెత్తి వస్తుంది. అంటే మే మన ఇంటి దగ్గర ఉన్న పిల్లే అయినా కూడా వాళ్ళు సాక్కుంటా ఉన్నప్పుడు మనం చాలా గారాబం చేయకూడదు కదా ఫ్రెండ్స్. అందుకోసం నేను వీడియో తీసేటప్పుడు కూడా కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు నేను వీడియో తీసుకోవటము. ఇంకోటి ఏంటంటే దీని జతలో ఉండే పిల్లలు దీన్ని కొరికి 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 పాపం దీన్ని చాలా అంటే చాలా కొరుకుతాయి ఫ్రెండ్స్ దీని జతలో ఉండేవి. లక్కీ రాయడా, లక్కీ, మన లక్కీ ఆడ ఎవరి మీద మొరగుతూ ఉంది. లక్కీ ఏందా రా, వద్దా? లక్కీ పాలు తాగింది, గుడ్డన్నం తినింది ఫ్రెండ్స్. అంటే మన ఛానల్లో కామెంట్ బాక్స్లో అడుగుతూనే ఉంటారు, మీరే సాకోవచ్చు కదా, మీరే సాకోవచ్చు కదా అని. ఇప్పుడైతే ఏమైందంటే వాళ్ళే వాళ్ళు పంపించేస్తే మనము పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ దీన్ని. దీనికి ఇది కొంచెం పెరుగుతా పెరుగుతా పాపం సన్నమైపోతూ ఉంది, లేదా అక్కడ సరిగా భోజనం పెడతా లేదా ఏమి మనకు తెలియదు. కానీ మనం వచ్చే కొందరికైతే పరిగెత్తి వస్తుంది ఫ్రెండ్స్. పెద్దన్న చూడండి ఫ్రెండ్స్, అంత ఏం దర్బార్గా కూర్చోంది లక్కీ.
ఏం గౌరీష్ డ్యూటీని ఇంకా ఇప్పుడేనా?
అవునా? వస్తే ఎట్లా ఉంది బాడీ లోడ్లో?
హాయ్ గౌరీష్. పర్లేదు గౌరీష్, పంపిస్తా ఉన్నాము. అన్న ఒక ఐదున్నరకు వెళ్దామా?
ఉమ్.
వాళ్ళు బెంగళూరు ఇంకా రావాలంట, కెంగేరిలో ఉండారంట.
లక్కీ నీవన్నీ ఏం చేస్తాడా లక్కీ? లక్కమ్మ
ఏం నన్నేనా మరుగుతా ఉండేదే?
నాకు చెప్తా ఉండేది ఇప్పుడు.
అవునా?
ఏం లక్కీ, నీకు ఇప్పుడే ఫుడ్ చేస్తే ఎక్కడ చూడు నడిసే కూడా అవుతా ఉండలేదు. ఏమైంది కాలు పొర్లి పొర్లేసిందా ఏమే? ఏంటి గట్ల బిన్న లేవచ్చేది? ఏమైతుంది పట్టుకుంటే?
ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే మన లక్కీ అప్పుడే మంచం పైన ఎక్కి దిగుతా ఉండేటప్పుడు దానికి కాలేమో పొర్లేసినట్లుంది, ఫాస్ట్గా పరిగెడతా లేదు. అది చూడండి ఫ్రెండ్స్, అది దీన్ని కూడా పుట్టినదే, దీన్ని సేరనిస్తలేదు. కానీ ఏయ్ ఉన్నాడు, ఏయ్ ఇందప్ప. దీన్నే ఎందుకు గారాబం చేస్తున్నామంటే అది చెప్తాను లేదా ఫ్రెండ్స్, ఇది దీన్ని సేరనిస్తలేదు అవి, అందువల్లనే దీన్ని దీనిపైన కొంచెం కేర్ తీసుకుంటున్నాము. పాపం దీన్ని ఇవంతా చాలా కొరుకుతాయి, ఓ తడవ పైపు ఎత్తుకొని కొట్టేయాల అనిపిస్తుంది ఈ చిన్నపిల్లలని అయితే. వీటిని అట్లా కొరికేస్తాయి. అయ్ మనం మనం ఇచ్చిండే కుక్క పిల్లని మనమే భయపడుతూ ఇక్కడ అదే వీడియో తీయాలి ఫ్రెండ్స్. భయపడుతూ అంటే భయపడుతూ కాదు, అయ్ భయపడుతూ అంటే అలా ఏం కాదు, కానీ వాళ్ళకి బేజారు అవుతుంది కదా, అందువల్లనే. చూడండి పాపం ఎంత ముద్దుగా ఉన్నాయి. ఎత్తుకో, ఏయ్ గుమ్మ ఉండు, తిని పాపము. చూడండి ఫ్రెండ్స్ ఎత్తుకో వెళ్ళిపోయింది. ఇది ఎలా అంటే ఇది కొరుకుతుంది అనేసి. అలాగే మన లక్కీకి అయితే పాపము మంచం పైకి ఎగిరేటప్పుడు ఏమో కాలు తగిలింది ఫ్రెండ్స్. చూద్దాం, అది పొద్దు చూసి రేపు దానికి ఏమన్నా చేద్దాము.
దీనికంటే ఒక ముందు ఒక వీడియో ఉంది, అయినా సరే ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మంది ఏమైందంటే మన ఛానల్ అయితే ఫోర్ థౌజండ్ అవర్స్ రీచ్ అయి అయిపోయింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు అయితే కాలేదు, ఫార్టీ ఫార్టీ సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు. అది అయిందంటే మా మన ఛానల్ మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మీకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. అది ఈ మూగజీవాల వల్ల అంతా అయిండేది. మన లక్కీ కానీ, తేడా సింగ్ కానీ, ఈ కుక్క పిల్లలు కానీ, ఇంతకుముందు ఉన్న కుక్కలు చనిపోయాయి కదా, వాటిని ఇంకానే ఈ ఛానల్ ఇంతవరకు వచ్చింది. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. Video చూసిన వాళ్ళు ప్లీజ్ ఫుల్ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీలైతే మీరు షేర్ చేయండి.
వాష్రూమ్ పో.
అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు లేదు ఈ విధంగా తీయండి అని చెప్పేసి ఏమన్నా మీరు చెప్పాలనుకుంటేనో చెప్పండి. చూడండి, మన లక్కీకి ఆడుకోవడానికి ఇది ఒకటి ఉంటుంది. మన లక్కీ మన లక్కీ వెనకాల పరిగెడతా ఉంటుంది. మనది వాచ్ అవర్స్ అయితే ఫోర్ థౌజండ్ అవర్స్ రీచ్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ అదే నలభై సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు. అది మనము షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పామంటే అయిపోతుంది. కానీ మనం అలా మనం చేయలేదు. మన వీడియోలు చూసేవాళ్ళు వాళ్ళే వాళ్ళు చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనము షార్ట్ వీడియోస్ రూపంలో అయితే చేసామంటే భిన్న సబ్స్క్రైబర్లు అయిపోతారు. కానీ నాకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడము అంత ఇష్టం ఉండలేదు. అందువల్లనే మీకు తెలియజేస్తున్నాను. ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే రీచ్ అయిపోయింది. ఇంకో నలభై సబ్స్క్రైబర్లు అయ్యారంటే మా మానిటైజేషన్ అయిపోతుంది. తర్వాత ఎంత వస్తుంది అమౌంట్ ఏమి అనేసి మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఆ అమౌంట్ని ఏం చేయాలి అని కూడా మీ ద్వారానే అది తెలుసుకుంటాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మీరు కామెంట్లో ఏం చేయాలని చెప్పారంటే అలాగే చేద్దాము. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.
Balaki.